హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఇప్పుడు ఏంటంటే విజయ్ దేవరకొండ rashmika మ్యారేజీకి సంబంధించి వాళ్ళు ఏం చెప్పట్లేదండి. కానీ అక్కడ వాళ్ళ మ్యారేజ్ సెట్ అయిందని ఒక ఎవరికో ఇన్విటేషన్ కార్డు ఇస్తే ఆ కార్డు బయట పెట్టారనమాట కొంతమంది. దాంతో ఆ విషయం అనేది బయటకు వచ్చేసింది. మొన్న విజయ్ దేవరకొండని కూడా తను వస్తుంటే ఎయిర్పోర్ట్లోనేమో ఒక రిపోర్టర్ అడిగాడు అనమాట. ఏమనంటే we are waiting for 26th sir అంటే, ఎందుకు వెయిట్ చేయడం, అదే వస్తుంది డేటు అన్నట్లు మాట్లాడారనమాట విజయ్ దేవరకొండ వచ్చేసి. అటు rashmika కానీ ఇటు విజయ్ దేవరకొండ కానీ ఏమి కన్ఫామ్ అంటే మీడియా పరంగా ఏమీ కన్ఫామ్ చేయలేదు వాళ్ళిద్దరూ. కానీ వేరే వాళ్ళకి ఇచ్చిన కార్డ్ అనేది చెప్పిందండి నిజంగానే వాళ్ళ మ్యారేజ్ జరగబోతుందని. ఈ నెల 26న వచ్చి వాళ్ళ మ్యారేజ్ జరగబోతుంది. అది కొంచెం సన్నిహితుల మధ్య మాత్రమే జరుగుతుందండి. ఇంకా నెక్స్ట్ రిసెప్షన్ వచ్చేసి తాజ్ కృష్ణాలో, తాజ్ కృష్ణ హైదరాబాద్లో తాజ్ కృష్ణ ఉంది కదా, అక్కడ మార్చి 4న వచ్చేసి రిసెప్షన్ జరుగుతుందన్నమాట. అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఏదేమైతేనేమో వాళ్ళిద్దరూ మంచిగా జీవించాలని, వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏ పొరపచ్చాలు రాకుండా హాయిగా హ్యాపీగా ఉండాలని, జీవితాంతం కలిసి ఉండాలని కోరుకుంటున్నానండి నేనైతే. ఫ్యాన్స్ కూడా అదే కోరుకుంటారు. జనరల్గా ఎవరైనా ఫ్యాన్స్ కూడా అదే విధంగా కోరుకుంటారు కాబట్టి వాళ్ళ నోటితో వినాలని ఫ్యాన్స్కి ఉత్సాహం అనమాట. కానీ వాళ్ళు ఎక్కడా కూడా రివీల్ చేయట్లేదని, కానీ వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ కార్డు అనేది చెప్పిందండి. విషయం అయితే ఇదండి ఈరోజు నా వీడియో. మొత్తానికి వాళ్ళకి హ్యాపీ విషెస్ తెలియజేస్తూ అడ్వాన్స్గా నా వీడియో, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అదే అండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. అదేవిధంగా మీకు ఈ విషయం ఇంకా వేరే వాళ్ళకి చేరాలనుకుంటే షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.